ఇక Tirupati District Renigunta registration కార్యాలయంలో అయితే భారీ అక్రమాలు చోటు చేసుకుంటున్నాయి. Renigunta joint sub registrar Shobharani ప్రభుత్వ సొమ్మునైతే స్వాహా చేసింది. ఇక ప్రజల నుంచి స్టాంపుల విక్రయం అలాగే ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్లు జమ చేయకపోవడం, ఇరవై ఒకటి లక్షల యాభై మూడు వేల ఒక వంద పది రూపాయలు ప్రభుత్వ ఖజానాకైతే జమ చేయకపోవడంతో ఆమె పైన బదిలీ వేటు పడింది. అయితే స్థానికంగా ఉన్న కొందరు డాక్యుమెంట్ రైటర్ల సహాయంతో శోభారాణి అయితే ఈ భారీ కుంభకోణం అలాగే అక్రమాలకు పాల్పడింది. రెడికా తిరుపతి రేణిగుంటలో సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అయితే అక్రమాలకు పాల్పడుతున్నట్టుగా తెలుస్తోంది. అయితే అక్కడ ఏంటి అసలు ఏం జరిగింది అనేసి అని చెప్పి అందించడానికి మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి, అసలు ఏం జరిగింది? ఈ శోభారాణి ఎందుకు ఈ అక్రమాలకు పాల్పడింది? ఏమైనా చెప్పిందా? ఏంటి డీటెయిల్స్ ఎలా ఉన్నాయి?
మమతా, మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తున్నాం ప్రభుత్వం మారింది. ఇప్పటికే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో పన్నెండో తారీఖును కూడా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే ఇప్పటికే అంటే ప్రభుత్వం మారిన తర్వాత నాలుగో తారీఖు కౌంటింగ్ తర్వాత నుంచి కూడా రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం, ఐఏఎస్ల నుంచి ఐపీఎస్ల వరకు అదే స్థాయిలో ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు కూడా అంటే ఇప్పటికే కూడా ప్రభుత్వం బదిలీ చేస్తూ వస్తుంది. కొంతపైన కొంతమంది పైన సస్పెన్షన్ వేటు వేయడం జరిగింది. ఇట్లా రకరకాల చర్యలు ప్రారంభించింది. గత ఐదేళ్ల నుంచి కూడా జరిగినటువంటి అక్రమాలపైన పూర్తి స్థాయిలో కూడా విచారణ జరిపించేందుకు కూడా పూర్తి స్థాయిలో నివేదికలు కూడా ఆయా ఆయా సంబంధించిన శాఖల్లో సిద్ధమవుతున్నాయి. అయితే తాజాగా తిరుపతి జిల్లాలో కూడా అంటే తాజాగా తిరుపతి జిల్లాలో రేణిగుంటకు సంబంధించి సబ్ రిజిస్ట్రార్గా ఉన్నటువంటి శోభారాణి భారీగా అక్రమాలు గత రెండేళ్ల నుంచి కూడా చేసినట్లు అధికారులు గుర్తించడం జరిగింది. దాదాపుగా అంటే ప్రస్తుతం ప్రాథమిక విచారణ కొనసాగుతుంది. ఇందులో భాగంగా గత వారం రోజుల నుంచి కూడా రేణిగుంట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో జరిగినటువంటి అంటే పూర్తి స్థాయిలో అధికారులు చేసినటువంటి సోదాల్లో దాదాపుగా ఇరవై ఒక్క లక్షల రూపాయల వరకు కూడా ప్రభుత్వానికి జమ అయ్యేటటువంటి సొమ్మును పూర్తి స్థాయిలో కూడా దిగమింగారు అనేటటువంటి ఆరోపణలు పెద్ద ఎత్తున వినపడుస్తున్నాయి. దానికి సంబంధించి కొన్ని డాక్యుమెంట్స్, కొన్ని కీలక ఆధారాలు అది ఉన్నతాధికారులకు దొరికిన నేపథ్యంలో ఇవాళ ఆమెని సస్పెన్షన్ వేటు వేయడం జరిగింది. ఆమెని పూర్తి స్థాయిలో కూడా విధుల నుంచి తొలగిస్తూ ఆమె పైన శాఖాపరమైన చర్యలు తీసుకునేందుకు కూడా అధికారులు ఉన్నతాధికారులు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే ఇంత భారీ కుంభకోణానికి సంబంధించి భారీ అక్రమాలకు సంబంధించి రేణిగుంటకు సంబంధించిన సబ్ రిజిస్ట్రార్ శోభారాణి పాల్పడింది కాబట్టి ఆమెకి ఎవరెవరు సహకరించారు అంటే రిజిస్ట్రార్ కార్యాలయంలో ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు డాక్యుమెంట్ ఇందులో డాక్యుమెంట్ రైటర్లు కొందరు పేర్లు కూడా వినపడుస్తున్నాయి. వాళ్ళు కూడా పోలీసులు గుర్తించడం జరిగింది. ఉన్నతాధికారులు ఇచ్చిన ఆదేశాల ప్రకారం వాళ్ళను కూడా కొంతమందిని అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తా ఉంది. వాళ్ళను కూడా రేణిగుంట పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్నారు. అయితే దాదాపుగా ఇప్పటి వరకు కూడా ఇరవై ఒక్క లక్షల రూపాయల వరకు బయటపడింది కాబట్టి ఆమె విధులు అంటే స్టార్టింగ్ అక్కడ జాయినింగ్ అయినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఎంత పెద్ద మొత్తంలో ప్రభుత్వ ఖజానానికి రావాల్సినటువంటి డబ్బుని భారీగా కొల్లగొట్టారనే దాని మీద పూర్తి స్థాయిలో కూడా విచారణ జరుపుతున్నారు. అయితే ఈమెకు సంబంధించినటువంటి సమాచారం ప్రకారం, ఈమెకు సంబంధించినటువంటి చేసిన అక్రమాల ప్రకారం అధికారులు ముందుకెళ్తున్నారు, పూర్తి స్థాయిలో విచారణ జరుపుతున్నారు. అంటే బిల్డర్లకు సంబంధించి, అదేవిధంగా ఫ్లాట్స్కి సంబంధించి, లేదంటే ఎవరైనా సరే కొనుగోలుదారులు, అమ్మకందారులు ఎవరు రిజిస్ట్రేషన్ కార్యాలయానికి వచ్చినా అక్కడ వాళ్ళతో మధ్యస్థం పెట్టి అక్కడ ఒక్కొక్క అంకణానికి ఎంత అంటే వెయ్యి నుంచి రెండు వేలు, మూడు వేలు, లేదంటే ఆ రకంగా డబ్బులు వసూలు చేయడం, ముప్పై అంకణాలు, యాభై అంకణాలు, వంద అంకణాలు, లేదంటే ఇన్ని గజాల లెక్కన ఇంత పెద్ద మొత్తంలో అంటే ఒక్కొక్క ఫ్లాట్ ఉదాహరణకి ముప్పై అంకణాల ఫ్లాట్ కొనుగోలు చేయాలంటే దాన్ని రిజిస్ట్రేషన్ చేయాలంటే కన్నా దాదాపుగా యాభై నుంచి అరవై వేల రూపాయల వరకు కూడా సబ్ రిజిస్ట్రార్కి శోభారాణికి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. ఈ రకమైనటువంటి అక్రమాలు పెద్ద ఎత్తున జరగడం, మరోవైపు ప్రైవేటు వ్యక్తులు కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉండడం, ఒక మాఫియాగా తయారీ శోభారాణి రిజిస్ట్రార్ ఈ రకంగా అక్రమాలు చేసినట్లు కూడా గుర్తించడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పటికే పోలీసులు కూడా కేసులు నమోదు చేశారు. అదే స్థాయిలోనే కొంతమంది అదుపులోకి తీసుకున్న విచారణ జరుపుతున్నారు. ప్రస్తుతానికి శాఖాపరమైన చర్యల్లో భాగంగానే ఆమెను సస్పెన్షన్ వేటు వేశారు. అదే స్థాయిలోనే విచారణ అంటే ఇప్పటికే ఉన్నతాధికారులు విచారణ జరుపుతున్నారు. అంటే ప్రభుత్వానికి సంబంధించి అంటే ప్రైవేటు వ్యక్తుల నుంచి వచ్చే ఆదాయం ఇలా పెడితే ప్రభుత్వానికి వెళ్లాల్సిన డబ్బును కూడా దాదాపుగా ఇరవై ఒక్క లక్షల రూపాయల వరకు కూడా స్వాహా చేసిన నేపథ్యంలో చాలా సీరియస్గా ప్రభుత్వం కూడా ముందుకెళ్లే అవకాశం అయితే ఉంటుంది. అయితే దీంట్లో ఎవరెవరు ఉన్నారు ఏంటి అనే దాని మీద పూర్తి స్థాయిలో కూడా విచారణ జరుపుతున్నారు. మరొక ఒకటి రెండు రోజుల్లో పూర్తి స్థాయిలో కూడా మరిన్ని కొన్ని విషయాలు, ఆసక్తికరమైన విషయాలు, సంచలన విషయాలన్నీ కూడా బయట వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అయితే Renigunta ప్రాంతాల్లో, చాలా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇండస్ట్రియల్ ఏరియా ఉంటుంది.
Right
అదే స్థాయిలోనే పెద్ద మొత్తంలో అక్కడ లావాదేవీలు జరుగుతూ ఉంటాయి. పెద్ద మొత్తంలో.
right right thank you Gopi.